ఓం శాంతి. సూరజ్ భాయ్జీ చెప్పిన మురళీ చింతన అక్టోబర్ 11. ఈరోజు రివైజ్ డేట్ 31/3/86. ఈరోజు బాబా అవ్యక్తమైన బాప్దాదా వచ్చారు. బాబా ఈరోజు తన మాస్టర్ పిల్లలను చూడటానికి వచ్చారు. బాలక్ సో మాలిక్ ఎంతవరకు అయ్యారు అన్న దానిని చూస్తూ ఉన్నారు. బాబా ఎలాంటి హోంవర్క్ ఇచ్చారు అంటే, మొత్తం సంవత్సరం అంతా బాబా పిల్లలందరూ కూడా మంచి స్థితిని తయారు చేసుకోవటానికి హోంవర్క్ ఇచ్చారు. బాబా మొట్టమొదట మొదలు పెట్టడంతోనే ఆయన సర్వ ఖజానాలకు యజమాని ఉన్నారు. బాబా మన పిల్లలను తన సమానంగా తయారు చేయటానికి శ్రేష్ఠ ఆత్మలైనటువంటి మన పిల్లలకు బాబా తన యొక్క శక్తులన్నిటినీ కూడా ఇస్తున్నారు. సర్వ ఖజానాలకు యజమానిగా చేస్తున్నారు. బాబా మరియు నేను ఈ లగన్ పిల్లలందరిలో చాలా బాగానే ఏర్పడింది. బాల్యం యొక్క నష అయితే అందరిలో ఉన్నది, కానీ బాలక్ నుండి యజమానులుగా అనగా బాబా సమానంగా సంపన్నులుగా ఉండటం అనేది కొంచెం తేడా కనపడుతూ ఉన్నది. యజమాని అనగా ప్రతి అడుగు స్వతహాగానే సంపన్నమైన స్థితిలో స్వయం కోసం ఉంటుంది మరియు సర్వుల కోసము ఉంటుంది. వీరినే మాస్టర్ అని అంటారు. అంటే బాలక్ నుండి యజమాని. యజమాని యొక్క విశేషత ఎంతగా యజమాని యొక్క నశానో అంతగా విశ్వసేవాదారి సంస్కారం సదా ఇమర్జ్ రూపంలో ఉంటుంది. బాబా అంటున్నారు, సమర్పితం అవ్వటం అంటే సమానంగా అవ్వటం, సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉండటం. కాబట్టి మీరు సమయాన్ని తీయండి, దృఢతతో తపస్య చెయ్యండి, స్వయాన్ని పరివర్తన చేసుకోండి, రియలైజేషన్ పవర్ పెంచుకోవాలి. బాబా ఇంగ్లీష్ వర్డ్ కూడా యూజ్ చేస్తున్నారు. రీఇన్కార్నేషన్ స్థితిని కూడా తయారు చేసుకోండి. అంటే రియలైజేషన్ అంటే అనుభవాన్ని పెంచుకోండి, డీప్గా రియలైజ్ చేసుకోండి. మరియు రీఇన్కార్నేషన్ అంటే నేను ఆత్మను ఈ శరీరంలో అవతరించాను, శాంతి స్థాపన కోసం అవతరించాను, ప్రపంచాన్ని పరివర్తన చేయటానికి అవతరించాను. ఈ అవతరించిన స్థితిలో ఉండటం ఎక్కువగా పెంచుకోవాలి. మరి మనందరి కోసం బాబా విశేషంగా అటెన్షన్ ఇస్తూ ఉన్నారు. చాలామంది పిల్లలు దృఢతాపూర్వకంగా తపస్య చెయ్యండి. దృఢత ఉండాలి మరియు దృఢతాపూర్వకమైన స్వరూపం కూడా ఉండాలి.
మనం తపస్సు చేస్తున్నాం కానీ దృఢతా స్వరూపంగా ఉండటం లేదు, ఏకాగ్రత అనేది ఉండటం లేదు. అందుకనే బాబా అంటున్నారు దృఢతాపూర్వకంగా తపస్య, విశేషంగా శుద్ధ సంకల్పాల యొక్క ఖజానాను పెంచుకోవాలి. వ్యర్థ సంకల్పాలు చాలా నడుస్తూ ఉన్నాయి. ఈ వ్యర్థ సంకల్పాలతో శక్తిని నష్టమవుతుంది. కాబట్టి శుద్ధ సంకల్పాలని పెంచుకోండి. శుద్ధ సంకల్పాల ఖజానా ఎంత గొప్పది అంటే మిమ్మల్ని సహయోగిగా అందరికీ చేస్తుంది. కాబట్టి వారు విన్నా వినకపోయినా కానీ మీరు వారికైతే శ్రేష్ఠ సంకల్పాల యొక్క వైబ్రేషన్స్ ఇవ్వండి, శక్తినివ్వండి.
शांति की शक्ति से शांति जग में।
బాబా అంటున్నారు మీరు తపస్య చెయ్యాలి. ఎంతైతే మీరు తల ఉంచుతారో అంత మీరు దృఢమైన తపస్య చెయ్యగలుగుతారు. ఇది చాలా అవసరం. విఘ్న వినాశకుల యొక్క స్వరూపంగా కావాలి, సమాధాన స్వరూపులుగా అవ్వాలి. స్వయం కోసం మరియు సర్వుల కోసం కూడా విఘ్న వినాశకులుగా అయ్యే విశేషమైన దృఢ సంకల్పం, దృఢ స్వరూపం రెండూ ఉండాలి. బాబా అంటున్నారు పిల్లలు, ఇది వరదానం తీసుకునేటువంటి సమయం. దీనికోసం రెండు అవసరం. ఒకటి దాతా స్వరూపము, ఇస్తూనే ఉండాలి, తీసుకోవాలనే కోరిక ఉండవద్దు. ఇలా అయితే కాదు కదా, నాకు గౌరవాన్ని ఇవ్వాలి, నాకు గౌరవాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా నేనైతే ఇస్తూనే ఉండాలి అనుకోవాలి. శ్రేష్ఠ కర్మల యొక్క ఫలం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి దీనికోసం మనం ఎవరిని గౌరవాన్ని అడగవలసిన అవసరం లేదు. నాకు గౌరవాన్ని ఇవ్వండి, నన్ను ముందుంచండి, ఇవేం చెయ్యక్కర్లేదు. శ్రేష్టమైన కర్మల యొక్క ఫలం శ్రేష్టమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి మనం సమయం అనుసారంగా వాయుమండలంలో అశాంతి మరి అలజడి ఎంతగా పెరుగుతూ ఉన్నాయో దాని అనుసారంగానే మన బుద్ధి లైన్ చాలా క్లియర్గా ఉండాలి. ఎందుకంటే సమయం అనుసారంగా టచింగ్ మరియు క్యాచింగ్ ఈ రెండు శక్తుల యొక్క అవసరం ఉన్నది. ఒకటేమో బాప్దాదా డైరెక్షన్లు బుద్ధి ద్వారా క్యాచ్ చేయగలగటం. ఒకవేళ లైన్ క్లియర్గా ఉన్నట్లయితే బాబా డైరెక్షన్తో పాటు మన్మతం కూడా మిక్స్ అయిపోతుంది. లైన్ క్లియర్గా ఉండకపోతే మరి బుద్ధి మిక్స్ అయిపోయిన కారణంగా అవసరమైన సమయంలో మోసపోగలరు.
అందుకనే చాలా కాలం యొక్క పురుషార్థం అవసరం. ఇలా చాలా కాలం యొక్క ప్రాలబ్ధం ఉంటేనే ఉన్నత పదవి లభిస్తుంది. దీనికోసం ఎంతో తపస్య చేయాలి. ఆకర్షణ రూపంలో బుద్ధిని ప్రభావితం చేసినా, ఘర్షణ రూపంలో బుద్ధి ప్రభావితం చేసినా కానీ బుద్ధి లైన్ ఎల్లప్పుడూ క్లియర్గా ఉండాలి. ఒక బాబా తప్ప ఇంకెవరూ లేరు. ఏక్ నామి మరి ఎకానమీ అనే దీనినే అంటారు. కేవలం స్థూలధనాన్ని పొదుపు చేయటమే కాదు, అవసరం కాని సమయాన్ని కూడా ధనము, సంకల్పం కూడా ధనం, శక్తులు కూడా ధనమే. వీటన్నిటినీ పొదుపు చేయాలి. వీటిని వ్యర్థంగా పోగొట్టకండి. అందుకనే బాబా అంటున్నారు, పిల్లలు పరచింతనతో వీటన్నిటితో బుద్ధి లైన్ క్లియర్గా ఉంచుకోండి. వ్యర్థ సంకల్పాలలో మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. సంతోషంలో ఉండటం అనగా మురళీధరులుగా అవ్వటం, శ్రమ పడటం అంటే సదా ప్రేమలో ఉండకపోవటం. కాబట్టి మురళి నాట్యం చేయిస్తుంది. మీరందరూ కూడా మీ పైన మీరు దయ చూపించి ఇతరులపైన కూడా దయ చూపించండి. ముందు వచ్చినా కానీ వెనక వచ్చినా కానీ సమయం అనుసారంగా చివరి స్టేజ్కి చేరుకునే సమయం. వరదానం ఉన్నది 5 వికారాలనే శత్రువుని పరివర్తన చేసి సహయోగిగా చేయించే మాయాజీత్ జగజ్జీతులుగా కండి. విజయులు శత్రువు రూపాన్ని తప్పక పరివర్తన చేస్తారు. కాబట్టి మీరు వికారాలనే శత్రువును పరివర్తన చేసి సహయోగి స్వరూపంగా చేసినట్లయితే దాని ద్వారా సదాకాలం మీరు నమస్కారం చేస్తూ ఉంటే మీకు కామవికారాన్ని శుభకామన రూపంలో, క్రోధాన్ని ఆత్మిక నశ రూపంలో, లోభాన్ని అనాసక్త వృత్తిలో, మోహాన్ని స్నేహ రూపంలో, మరి దేహాభిమానాన్ని స్వ అభిమానం రూపంలో పరివర్తన చేస్తే మాయాజీతులుగా జగజ్జీతులుగా అవుతారు. స్లోగన్ ఉన్నది, అసలైన బంగారంలో నాది అనే కల్తీ కలిస్తే దాని విలువ తక్కువ అవుతుంది. కాబట్టి నాది అనే దానిని సమాప్తం చేయండి. ఈ రోజంతా ఇదే అభ్యాసం చేద్దాము. సర్వశక్తివంతుడు బాబా యొక్క ఖజానాలన్నిటినీ శుద్ధ సంకల్పాల ద్వారా నేను జమ చేసుకుంటున్నానా లేదా? నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను, నా చుట్టూ నలువైపులా ఆరా తయారవుతూ ఉన్నది. అచ్చా, ఓం శాంతి.